పేదల ఆరోగ్యాన్ని పదిలంగా కాపాడతామంటోంది తెలంగాణ సర్కార్. ఆరోగ్యశ్రీకి సంబంధించి రేట్ల రివిజను, కొత్త ప్రొసీజర్లతోటి మరో లక్షన్నర కుటుంబాలకు మేలు చేస్తా ఉంటోంది. ఆరోగ్యశ్రీ రేట్ల పెంపుతోటి ప్రభుత్వంపై అదనంగా నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల ఖర్చు పెరిగింది.
హెల్త్ సెక్టార్పై ఫోకస్ పెంచింది తెలంగాణ సర్కార్. పేదల ఆరోగ్యాన్ని కాపాడేందుకు మరింత భారాన్ని మోసేందుకు సంసిద్ధమంటోంది. ఆరోగ్యశ్రీ చికిత్సల ధరల్ని తెలంగాణ ప్రభుత్వం సవరించింది. పదమూడు వందల డెబ్బై ఐదు ప్యాకేజీల ధరలు సవరిస్తూ తాజాగా జీవో థర్టీని విడుదల చేసింది. మిగిలిన రెండు వందల తొంభై ఏడు ప్యాకేజీ ధరల్లో మార్పు చేయడం లేదని తెలిపింది. ఇక ఆరోగ్యశ్రీలో కొత్తగా నూట అరవై మూడు చికిత్సల్ని చేరుస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సగటున ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం రేట్లు పెంచుతూ నిర్ణయం తీసుకున్నామని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. ఆరోగ్యశ్రీలో కొత్తగా తీసుకున్న నిర్ణయాలతో ప్రభుత్వంపై నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల అదనపు భారం పడుతుందన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్కి సంబంధించిన రేట్స్ రివైజ్ పై గత ప్రభుత్వం ఎలాంటి నిర్ణయమూ తీసుకోలేదన్నారు.
డెబ్బై తొమ్మిది లక్షల మందికి కుటుంబాలకు, సెవెంటీ నైన్ ల్యాక్ ఫ్యామిలీస్కు ఆరోగ్యపరంగా ఆదుకుంటుంది. ఆ దిశగా ముందుకు పోతుంది. ఇంకొక లక్ష లక్షన్నర మందిని ఆరోగ్య శ్రీ ట్రస్ట్ ద్వారా ఆదుకోబోతున్నాం.